సముద్రయానం ఈ పదం వినగానే కొందరికి భలే ఉత్సాహంగా ఉంటుంది. కాని మరికొందరికి మాత్రం కడుపులో ఏదో తెలియని అలజడి మొదలవుతుంది కదా. సరే, ఈరోజు మనం పార్వతీశం అనే ఒక సామాన్యుడి మొదటి సముద్ర ప్రయాణంలోకి వెళ్ళిపోదాం. అతని అనుభవం, ఆ సముద్రం ఇచ్చిన మొదటి హెచ్చరిక మనందరికీ ఒక నవ్వుల పాఠం అన్నమాట. ఇక్కడ్నుంచే అసలు కథ మొదలవుతుంది. ఓడ ఇంకా సరిగ్గా కదలడం కూడా మొదలుపెట్టలేదు. అప్పుడే మన హీరోకు అర్థమైపోయింది, జీవితంలో ఏదో పెద్ద తప్పు జరిగిపోయిందని. ఆ క్షణంలో అతని మనసులో మొదలైన ఆ అలజడేంటో ఓసారి చూద్దాం. సరే, మొదటి భాగం, ఓడ కదిలిన ఆ మొదటి క్షణం. ఊహించుకున్నదానికి జరుగుతున్నదానికి తేడా ఇక్కడే మొదలైంది. ఒక్కసారిగా అంతా కదలటం స్టార్టయింది. నేల కదులుతోంది, పక్కనున్న రైలింగ్ కదులుతోంది, చివరికి తన కడుపు కూడా. లోపల ఏదో యుద్ధం మొదలైన ఫీలింగ్. విచిత్రమేంటంటే చుట్టూ ఉన్నవాళ్లేమో ప్రశాంతంగా కాఫీలు తాగుతున్నారు. కాని మన పార్వతీశం లోపల మాత్రం ఒక భూకంపమే మొదలైంది. అతని అవస్థను చూసి ఓ నావికుడు స్నేహంగా అడిగాడమ్మాట, ఏంటి ఫస్ట్ టైమా సముద్రం మీద? పాపం, ఆ నావికుడికి ఏం తెలుసు ఆ చిన్న ప్రశ్నతో పరిస్థితి ఇంకా దారుణంగా తయారవుతుందని.
పార్వతీశం చాలా అమాయకంగా అవును అన్నట్టు తల ఊపాడు. ఆ చిన్న కదలిక, అదే అతని రెండో పెద్ద పొరపాటు. ఆ తల ఊపడంతో అసలు కథ మొదలైందన్మాట.
రెండవ తప్పు. ఎందుకంటారా? ఆ చిన్నగా తల ఊపడమే అతనికి అప్పటికే మొదలైన తల తిరగడాన్ని డబుల్ చేసేసింది. ఇక చూడాలి అతని ప్రపంచం ఎలా తలకిందులైందో.
సరే, రెండో భాగం, లోపల మొదలైన యుద్ధం. ఇక పోరాటం బయట ప్రపంచంతో కాదన్నమాట, తనతో తనకే.
తల తిరగడంలో ఫస్ట్ స్టేజ్ ఇదే. అంతా రివర్స్లో కనిపించడం స్టార్ట్ అయ్యింది. ఆకాశమేమో కిందకి, నేలేమో పైకి వెళ్ళిపోతున్న ఫీలింగ్.
ఆ నేల ఆకాశంలోకి వెళ్ళిపోయింది. అక్షరాల అతని ప్రపంచం మొత్తం తలకిందులుగా మారిపోయింది.
తెలుసుగా, ఇలాంటి టైంలో ఎవరో ఒకరు వచ్చి ఒక సలహా ఇస్తారు. హారిజన్ అంటే ఆకాశం సముద్రం కలిసే చోటును చూడు, అంతా సెట్టవుతుంది అని. కాని మన హీరో విషయంలో ఈ సలహా ఏమైనా పనిచేసిందా? చూశాడు. కాని ఫలితం? హొరిజన్ కూడా కదలడం మొదలుపెట్టింది. అయ్య బాబోయ్, అతని నిస్సహాయత చూడండి. ఆ సలహా పూర్తిగా ఫెయిలైంది. ఇక మూడో భాగం, భయంకరమైన అనుభవాలు. తల తిరిగిపోతున్న ఆ టైంలోనే అసలైన ఛాలెంజ్ ముందుకొచ్చింది. ఏంటది? భోజనం.
అతని ముందు పెట్టిన సూప్ గిన్నె కూడా ఓడతోపాటు అటూ ఇటూ ఊగుతోంది. ఆ గిన్నెలోనే ఒక చిన్న సముద్రం ప్రయాణిస్తున్నట్టుగా ఎడమకు కుడికి కదులుతోంది. ఈ సీను ఊహించుకుంటేనే ఎంత నవ్వొస్తుందో! ఇక ధైర్యం చేశాడో లేక తెలివి తక్కువ పని చేశాడో మనకు తెలీదు, కాని ఆ పరిస్థితిలో ఒక చెంచా సూప్ తాగే సాహసం చేశాడు.
And that was his third big mistake. అదే అతని మూడవ పెద్ద తప్పు. ఆ ఒక్క చెంచా సూప్తో అతని కడుపులోని యుద్ధం పీక్స్కి చేరింది.
ఇక జరగాల్సింది జరిగిపోయింది. రైలింగ్ వైపు పరుగు, సముద్రం అతని బహుమతిని తీసుకోవడం, చుట్టూ ఉన్న నావికులేమో నవ్వు ఆపుకుంటున్నారు, తోటి ప్రయాణికులేమో చూడనట్టు నటిస్తున్నారు. అతని అవమానం ఇక్కడ తారస్థాయికి చేరిందన్నమాట.
ఒక నావికుడు ఓదార్చడానికి ట్రై చేశాడు. ఫర్వాలేదులే, పెద్ద పెద్ద ఆఫీసర్లు కూడా వాంతులు చేసుకుంటారు. కాని ఈ మాట అతనికి ఊరట ఇవ్వకపోగా ఇంకాస్త అవమానంగా అనిపించుండొచ్చు.
ఇక డాక్టర్ వచ్చాడు. కాని డాక్టర్ చెప్పే ప్రశాంతమైన మాటలకి పార్వతీశం పడుతున్న ఆందోళనకి మధ్య ఉన్న గ్యాప్ చూడండి. డాక్టర్ ఇది నార్మలే అన్నప్పుడల్లా తన పరిస్థితి అస్సలు నార్మల్ కాదని అతనికనిపిస్తోంది. పానిక్ అవ్వొద్దు అనే సలహా అతని పానిక్ను ఇంకా పెంచింది. కొన్నిసార్లు సలహాలు ఇలాగే పనిచేస్తాయి. నాలుగవ భాగం, తాత్కాలిక ప్రశాంతత. ఇన్ని కష్టాల తర్వాత ఫైనల్గా తుఫాను తర్వాత వచ్చే ప్రశాంతత లాంటి ఒక మోమెంటొచ్చింది. కాని అదెంతసేపుంటుంది? రాత్రి అయ్యేసరికి సముద్రం నిశ్శబ్దంగా మారింది. మన హీరోకి ఇదొక టెంపరరీ రిలీఫ్. బహుశా ఇక అంతా సర్దుకుందని ఆశపడ్డాడు. ఆ ప్రశాంతతతో అతనికి ప్రాణం లేచి వచ్చినట్టు అనిపించింది. అబ్బా, ఇక చెత్తంతా గడిచిపోయింది, నేను మళ్ళీ బ్రతికాను అని అనుకున్నాడు.
అయితే ఆ ప్రశాంతత ఎక్కువసేపు నిలవలేదు. పక్కనుండి వెళ్తున్న ఎవరో అన్న ఈ ఒక్క మాట అతని కొత్తగా వచ్చిన ఆశలన్నిటినీ నాశనం చేసింది. రేపటి రోజు ఇంకా భయంకరంగా ఉండబోతోందన్న వార్త పిడుగులా పడిందన్నమాట.
ఈ కథను మనం పార్వతీశం చివరి ఆలోచనతో ముగిద్దాం. ఇది కేవలం మొదటి హెచ్చరిక మాత్రమే అయితే మిగతా ప్రయాణం ఎలా భరించాలి? అతని ఈ కామెడీతో కూడిన నిరాశే సముద్రయానం చేసే ప్రతి ఒక్కరి భయానికి ప్రతిరూపం.